ఎవరైతే సదా అగ్నిని ప్రార్థిస్తారో వారి ఇంట లక్ష్మి సదా నిలుస్తుంది. ఏ విధంగా అంటే ఈ విధంగా ఒక చిన్న అన్నం ముద్ద, నెయ్యి, బెల్లము కలిపి వాటిని ఎండలో సూర్యకిరణాలు పడేటట్లు పెడితే అదే మనకి ఆ అగ్నిదేవుడు గ్రహిస్తారు. వారి సూర్యకిరణాలే మనకి అగ్నితో సమానం. సూర్యకిరణాలు కూడా అగ్నితో సమానం. ఆ విధంగా పక్షులు ఏవన్నా పశువులు తింటే మనకి ఉన్న దారిద్ర్యము, బాధలు, కష్టాలు అన్నీ తీరిపోతాయి. అవి ఏవన్నా ఆరగిస్తే. ఈ విధంగా ఇప్పుడు మనం పూర్వకాలం మనకి పొయ్యిలు ఉండేవి. అప్పుడు అలా విధంగా పొయ్యిలో అన్నం అవి వేసేవాళ్ళం, దోశలు, ఇడ్లీలు అన్నీ వేసేవాళ్ళం. ఇప్పుడు మనం కాంపౌండ్ వాల్ మీద ఇలా పెడితే ఏదైనా పశుపక్షాదులు తింటే మనకున్న ఈతి బాధలు, కష్టాలు, దారిద్ర్యము, సకల దారిద్ర్యాలు తీరిపోయి లక్ష్మి సదా ఇంట మేలుస్తుంది. ప్రతిరోజు మనం అగ్నికి ఆహుతి ఇచ్చినట్లే ఈ విధంగా సూర్యకిరణాలు పడేటట్లు పెట్టి మనం మనకున్న బాధలు తీర్చుకొని లక్ష్మిని సంపాదించు.